హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్గా ఒక స్వీట్ని అయితే చేసి చూపించబోతున్నానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇలా టేస్టీ స్వీట్ చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ స్వీట్ తయారీ కోసం ఒక కప్పు శనగపిండి తీసుకుని ఈ శనగపిండిని ఒకసారి జల్లించుకుందామండి. ఇలా జల్లించుకున్న శనగపిండిని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఒక కప్పు పంచదారని వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే నాలుగు యాలకులను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండికి అరకప్పు వరకు నెయ్యిని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టి స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసి లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇలా శనగపిండి వేగుతున్నంతసేపు గరిటతో కలుపుతూనే ఉండాలండి, లేదంటే శనగపిండి మాడిపోతుంది. శనగపిండి ఈ విధంగా వేగిన తర్వాత మొత్తం నెయ్యి అంతా ఒకేసారి కాకుండా రెండు సార్లుగా వేసుకోండి. ఇప్పుడు కాస్త నెయ్యి వేసి ఈ విధంగా కలుపుకుంటూ ఈ శనగపిండి వేయించినంతసేపు లో ఫ్లేమ్లో పెట్టుకునే వేయించుకోండి. ఈ శనగపిండి మాడిపోయిందంటే లడ్డు టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు దీంట్లో మిగతా నెయ్యిని కూడా వేసేసుకుందాము. ఈ నెయ్యి వేసిన తర్వాత మరొక నిమిషం పాటు వేయించుకుందాము. చూడండి, నెయ్యి కరెక్ట్గా సరిపోతే ఈ పిండి అనేది ఈ విధంగా జారుడుగా అవుతుందండి. మీరు కప్పు పిండికి అరకప్పు నెయ్యి వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ లడ్డు చేయడానికి మనం ఎటువంటి పాకం కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీగా ఈ లడ్డూలను అయితే తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని కిందకి దించేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పంచదారని వేసుకుందాము. ఇలా పంచదార వేసిన తర్వాత ఈ పంచదార ఈ శనగపిండి కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఈ లడ్డూలు చేయడానికి టైం కూడా ఎక్కువ పట్టదండి. చాలా తక్కువ టైంలోనే ఈ లడ్డూలు చేసేయచ్చు. మొదటిసారి చేస్తున్న వారైనా సరే ఈ కొలతలతో చేసి చూడండి, మీకు కరెక్ట్గా కుదురుతుంది. ఇలా పిండి పంచదార కలిసిన తర్వాత కొన్ని వేయించిన జీడిపప్పులను వేసుకోండి. జీడిపప్పులను వేసుకుని ఇలా లడ్డూలా చుట్టుకోవడమే. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చుట్టుకున్నారంటే లడ్డూలు అనేవి రౌండ్గా చాలా బాగా వస్తాయి. మీకు కావాల్సిన సైజులో ఈ విధంగా లడ్డూలా చుట్టుకోవడమే. ఈ లడ్డూలు చుట్టుకునేటప్పుడు పిండిని పూర్తిగా చల్లారనివ్వకండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలా చుట్టుకోండి. పిండి పూర్తిగా చల్లారిపోయింది అనిపిస్తే మాత్రం మరొకసారి స్టవ్ పై పెట్టుకుని వేడి చేసుకోండి, సరిపోతుంది. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈ కొలతలతో చేసి చూడండి.
ఎటువంటి డౌటు లేకుండా ఈ లడ్డూలు అనేవి చక్కగా వస్తాయి. మొత్తం పిండంతా ఇదే విధంగా లడ్డూల్లా చుట్టుకోవాలండి. ఈ లడ్డూలు తినడానికి నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ దీపావళికి మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.